నమస్కారం, KaalaYogam ఛానల్కు స్వాగతం. సింహరాశి వారికి two thousand twenty five December నెలలో మీకు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు? సంవత్సరం చివర్లో ఉన్నాం, కానీ మీ జీవితంలో కొత్త మార్పులు ఇప్పుడే మొదలవ్వబోతున్నాయి. అష్టమ శని భయపెడుతున్నా గురువు ఇచ్చే ధనయోగం మిమ్మల్ని ఆశ్చర్యపరచబోతోంది. Two thousand twenty five December మాసం సింహరాశి వారికి ఒక గేమ్ చేంజర్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటిదాకా పన్నెండవ ఇంట్లో ఉండి ఖర్చులు పెట్టించిన గురువు జూపిటర్ డిసెంబర్ ఐదవ తేదీన వెనక్కి నడిచి, అంటే వక్రగతిలో మీ లాభస్థానమైన పదకొండవ ఇంట్లోకి వస్తున్నాడు. ఇది మీకు ఒక జాక్పాట్ లాంటి వార్త. కాని అదే సమయంలో అష్టమంలో శని, లగ్నంలో కేతువు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు. మరి ఈ గ్రహయుద్ధంలో గెలుపు ఎవరిది? మనం వివరంగా చూద్దాం. వివరాల్లోకి వెళ్లేముందు ఈ వీడియో చూస్తున్న వారందరూ వెంటనే కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. మీ యొక్క ఈ చిన్న పని నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ముందుగా శుభవార్తతో మొదలుపెడదాం. వ్యాపారస్తులకు మరియు ఉద్యోగస్తులకు ఈ నెల అద్భుతంగా ఉండబోతోంది. గురువు లాభస్థానంలోకి రావడం వల్ల గత కొన్ని నెలలుగా ఆగిపోయిన పేమెంట్లు చేతికందుతాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే సమయమిది. ముఖ్యంగా IT, consultancy మరియు కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారికి ప్రమోషన్లు లేదా ఊహించని బోనస్లు వచ్చే అవకాశముంది. అయితే నాణానికి రెండో వైపు కూడా చూడాలి. అష్టమశని ప్రభావం వల్ల ఆరోగ్యం మరియు కుటుంబ విషయాల్లో అశ్రద్ధ అస్సలు పనికిరాదు. లగ్నంలో కేతు ఉండటం వల్ల నేనేం చేస్తున్నాను అనే ఒక రకమైన విరక్తి, అలసట మిమ్మల్ని వేధించవచ్చు. గృహిణులకు నడుము నొప్పి లేదా కాళ్ల నొప్పులు ఇబ్బంది పెట్టవచ్చు. చిన్న చిన్న విషయాలకే ఇంట్లో గొడవలు రాకుండా మౌనమే మీ ఆయుధంగా మార్చుకోవాలి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే పుస్తకం ముందేసుకొని కూర్చుంటారు, కాని మనసు ఎక్కడో ఉంటుంది. ఇది కేతువు మాయ. కాని భయపడకండి. డిసెంబర్ ఏడవ తేదీన కుజుడు ఐదవ ఇంట్లోకి వస్తున్నాడు. టెక్నికల్ స్టూడెంట్స్కి ఇది గోల్డెన్ టైం. పోటీ పరీక్షల్లో విజయం మీదే. ముఖ్యంగా ఈ డేట్స్ నోట్ చేసుకోండి. డిసెంబర్ పదవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు ఈ రెండు రోజులు కొత్త పనులు మొదలుపెట్టకండి. ఎవరితోనూ వాదనలకు దిగకండి. జస్ట్ రిలాక్స్ అవ్వండి. ఈ నెల గ్రహ సంచారం నుంచి వచ్చే నెగటివ్ నుండి బయటపడి గురువు ఇచ్చే అదృష్టాన్ని అందుకోవడం కోసం చిన్న చిన్న రెమెడీస్ పాటిస్తే చాలు.
లగ్నంలో ఉన్న కేతువు ప్రభావం తగ్గడానికి గణపతి ఆరాధన తప్పనిసరి. అష్టమ శనిదోష నివారణకు శనివారం నాడు నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఈ నెలలో వచ్చే దత్తజయంతి నాడు దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవడం వల్ల గురు, శని దోషాలు రెండూ తొలగిపోతాయి. సో సింహరాశివారు ధైర్యమే మీ బలం. చిన్న చిన్న ఆరోగ్య జాగ్రత్తలు తీసుకుంటే ఆర్థికంగా ఈ డిసెంబర్ మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకెళుతుంది. ఈ వీడియోలోని సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కొత్త సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవడానికి, ఎన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.